V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నా పేరు Ashok Kumar Kakarla, Council for Citizen Rights Central Committee member, Hyderabad నుంచి. దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో గత రెండు రోజులుగా మేము కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ ద్వారా సమాచార హక్కు చట్టం ప్రకారం అప్లై చేసుకొని రికార్డుల పరిశీలన కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందులో భాగంగా ఇది రెండవ రోజు మేము పూర్తిగా పరిశీలించిన విషయం ఏంటంటే, పురపాలక సంఘ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా కమిషనర్ దగ్గర నుంచి చిన్న స్థాయి ఉద్యోగి వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొత్తగా విధుల్లో జాయిన్ అయినట్టు మేము గమనించడం జరిగింది. రికార్డులు మెయింటైన్ చేయవలసినటువంటి రికార్డులకు సంబంధించి పూర్తి అవగాహన రా రాహిత్యం వాళ్ళలో కనిపిస్తుంది. ఏ ఒక్క రికార్డు అడిగినా కూడా వాళ్ళ దగ్గర ఒకే సమాధానం, మేము కొత్తగా ఇక్కడ విధుల్లో జాయిన్ అవ్వడం జరిగింది, మాకు ఇంతకు సంబంధించి ఎటువంటి సమాచారం మా వద్ద లేదు అని చెప్తున్నారు. అలాగే వర్క్స్ సంబంధించినటువంటి కాంట్రాక్టరు డీటెయిల్స్ కానీ, ఎక్కడ నిధులను ఖర్చు పెట్టారు, ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, వాటికి సంబంధించినటువంటి వివరాలను ఆ రికార్డులలో తెలియచేయండి అంటే ఓన్లీ క్యాష్ బుక్స్ మాత్రమే చూపిస్తున్నారు తప్ప కాంట్రాక్ట్స్ ఎవరికి ఇచ్చారు, ఆ కాంట్రాక్ట్స్ తీర్మానాలు ఎలా ఉన్నాయి, అవి ఎక్కడ వర్క్ చేశారని దానికి సంబంధించినటువంటి సమాచారము వీళ్ళు దాటవేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రికార్డులు పరిశీలించినట్లయితే రికార్డులన్నీ కూడా పూర్తిగా నూతనంగా తయారు చేసినటువంటి నూతనంగా తయారు చేసి ఒకే వ్యక్తి ద్వారా రాయించినటువంటి రికార్డులు అన్నీ కూడా కొత్తగా ఉన్నట్లు మేము గమనించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రికార్డులను పరిశీలిస్తుంటే రికార్డులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఏ ఎటువంటి అందులో రికార్డులను మెయింటైన్ చేయడంలో కూడా పూర్తి లోపము మేము కనుక్కోవడం జరిగింది. ఈ రెండు రోజుల్లో ఈ మున్సిపల్ కార్యాలయంలో మేము నిర్వహించినటువంటి తనిఖీలకు సంబంధించినటువంటి పూర్తి నిధులపైన అవగాహన, దుర్వినియోగానికి సంబంధించినటువంటి పూర్తి రిపోర్ట్లను, ఫైనల్ రిపోర్ట్లను కూడా మేము రాబో రెండు రోజుల్లో తయారు చేసి ఆ రిపోర్ట్లను పై అధికారులు అంటే కలెక్టర్ కార్యాలయము, అలాగే గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పంచాయతీరాజ్ శాఖ అధికారులకు కూడా మేము అందజేయబోతున్నట్టు మీ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. పూర్తి రిపోర్ట్లను అందజేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా మీ మీడియా ద్వారా సంబంధిత ప్రజలకు తెలియజేయడానికి మేము ఇంకొకసారి మీ ముందుకు వస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాము. పూర్తి రిపోర్ట్లను అందజేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా మీ మీడియా ద్వారా సంబంధిత ప్రజలకు తెలియజేయడానికి మేము ఇంకొకసారి మీ ముందుకు వస్తామని తెలియజేస్తూ.
కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ పౌర మానవ హక్కుల సంస్థ నుంచి వచ్చాను. నా పేరు గుండా శివచంద్ర. మేము వచ్చేసి ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగా చట్టాలపై అవగాహన కల్పించడము ఒకటి, చట్టంలో ఏమైనా అవకతవకలు ఉంటే ప్రజలకు తెలి తెలిపడం ఒకటి. ఇంకోటి ఏంటంటే అవినీతి లేని సమాజాన్ని నిర్మించడం కోసము మా సంస్థ కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజున నిన్న ఈరోజు రెండు రోజులలో దుబ్బాక మున్సిపాలిటీలో మేము రికార్డు తనిఖీలు నిర్వహించాము. ఈ రికార్డు తనిఖీలో మాకు కొన్ని విషయాలు మేము గుర్తించడం జరిగింది. అందులో కొన్ని మీకు సూచనప్రాయంగా చెప్ప చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇక్కడ దుబ్బాక మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ అస్తవ్యస్తంగా ఉంది. పూర్తిగా దీనికి నిర్వీర్యం చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి రికార్డులు లేవు. ఇక్కడ మా టీపీఓ గారిని అడిగితే ఆయన ఇది చట్టాన్ని ధిక్కరించి ఆయన చెప్తున్నారు. ఆయన ఎలాంటి మా దగ్గర రికార్డులు లేవు, మీరు అక్కడ చూసుకోపోండి, ఆన్లైన్లో చూసుకోపోండి అని చెప్తున్నారు. టీ టీఎస్ బీపాస్లో చూసుకోమని చెప్పేందుకు అక్కడ ఆయనకు మేము చట్ట ప్రకారం మేము అడిగాము, అక్కడ ఎవరికి ఇచ్చారు, ఏమి ఇచ్చారు, అసలు దానికి సంబంధించిన రికార్డ్స్ అని అడిగితే వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు మా దగ్గర, ఏం లేవు అని ఆయన తను తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఈరోజు పారిపోయినట్టు మాకు వస్తుంది. నిన్న కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ రోజు వరకు కూడా మాకు ఆ రికార్డులపై ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు. ఇక్కడ వచ్చేసి దాదాపు ఈ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అంటే ఐదు సంవత్సరాలలో జరిగిన ఈ పీరియడ్లో దాదాపు నాలుగు వందల యాభై మాత్రమే ఇక్కడ ఇది ఇండ్ల ఇండ్ల రికార్డులు ఉన్నట్టుగా మాకు తెలిసింది. అంటే నాలుగు వందల యాభై మాత్రమే ఇక్కడ నిర్మించారా అంటే దానికి ఎలాంటి సమాధానం చెప్తలేరు ఇక్కడ ఉన్న అధికారులు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అనధికారికంగా అక్రమ నిర్మాణాలు ఎక్కువగా చోటు చేసుకున్నాయి. ఈ నిర్మాణాలకు ఎక్కువ మొత్తంలో ఈ ఉన్నతాధికారులే ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ ఏంది ఇక్కడ ఇల్లు నిర్మించి వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ నుంచి ఎంతో కొంత తీసుకొని ఇల్లు నిర్మించేందుకు వీళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా మాకు విచారణ తేలింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు నిర్మాణాలు నిర్మించున్నారు. అట్లా అటు నిర్మాణాలపై వీళ్ళు ఎలాంటి నోటీసులు కానీ చర్యలు కానీ తీసుకోకుండా చట్టాన్ని విస్మరించి వీళ్ళు అనధికారికంగా గృహ నిర్మాణాలను ప్రోత్సహిస్తూ గవర్నమెంట్కి రావాల్సిన ఇన్కమ్ను వీళ్ళు మొత్తము వీళ్ళ జేబులోకి మళ్లించుకొని చట్టాన్ని మొత్తం తప్పుదోవ పట్టిస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.